సమ్మర్ వచ్చేసిందో sailaws kitchen ఉండగా సమ్మర్తో మనకి భయం ఎందుకు దండగా కదా. అరే ప్రాస భలే వచ్చింది. సో సమ్మర్ వచ్చింది, అయినా మనం భయపడేది లేదు. ఎందుకంటే మన దగ్గర ఎదుర్కోవటానికి చాలా ఆయుధాలు ఉన్నాయి. మనకి వంటిల్లు ఉండగా అసలు భయం అనేది అవసరం లేదు. మన వంటింట్లోంచి ఇప్పుడు సమ్మర్కి ఏమేం కావాలో అన్నీ తీసుకొచ్చేద్దాం. అందులో మెయిన్ బార్లీ అండ్ saggubiyyam. అలా ఎలా అంటారా, చూడండి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కన్ఫ్యూజ్ కాకుండా నేను ఒక పద్ధతి ప్రకారం చెప్తాను. ఇప్పుడు మనకి మన ఇంట్లో నలుగురు మనుషులు ఉన్నారు. నలుగురు మనుషులు ఉంటే రోజుకి ఒక్క గ్లాస్ baril java, ఒక్క గ్లాస్ సగ్గు జావా తాగగలిగితే ఈ సమ్మర్ని మనం సమర్థవంతంగా ఎదుర్కొన్నట్టే. ప్లాన్ బాగుంది కదా, సింపుల్. అది ఇప్పుడు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఫస్ట్ ఇది చూడండి, రెండు లీటర్లకి ఇది రెండు పచ్చిమిర్చి, వన్ ఇంచ్ అల్లం ముక్క అండ్ టెన్ టు ఫిఫ్టీన్ పుదీనా లీవ్స్, కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ కూడా మనకి చాలా అవసరమైన పదార్థాలు. అల్లం జీలకర్ర ఉన్నాయి చూసారా, అవి డైజెషన్కి చాలా అవసరం, చాలా మంచిది, సమర్థవంతంగా డైజెస్టివ్ సిస్టమ్ పనిచేయడానికి. పచ్చిమిర్చి న్యాచురల్ యాంటీబయాటిక్ అండ్ కరివేపాకు రిచ్ ఆఫ్ ఐరన్, మనకి జుట్టుకి కళ్ళకి అన్నిటికీ చాలా మంచిది, రక్తహీనతకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కొత్తిమీర స్కిన్ గ్లో అండి బాబు, అదొక్కటే కాదు యూటీఐ ప్రాబ్లమ్స్ కూడా కొత్తిమీర చాలా బాగా పనిచేస్తుంది, కొత్తిమీర రసం అంటారు. అండ్ పుదీనా my all favourite, great, చాలా మంచిది అన్నిటికీ కూడా. అంటే అండ్ యాభై గ్రాములు saggubiyyam అండ్ యాభై గ్రాములు బార్లీ. ఈ బార్లీని saggubiyyam ముందు ఒక half an hour one hour ముందు మార్నింగ్ మనం లేవగానే నానబెట్టేసుకుందాం. ఈ రెండు గిన్నెల్లోకి హాఫ్ ఆఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. ఇది నేను వన్ అవర్ ముందు నానబెట్టిన బార్లీ గింజలు, saggubiyyam గింజలు. దీనిలో కూడా కొంచెం నీళ్ళు ఉన్నాయి, నెగ్లిజిబుల్, అది నేను ఇందులో పెట్టేస్తున్నాను. అండ్ saggubiyyam దీన్ని జస్ట్ పొంగు రాగానే సిమ్లో పెట్టేద్దాం, మన పని మనం చూసుకొని వద్దాము. కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా బాయిల్ అవ్వాలి. సో మన ఈ రెండు ఉడికిపోయినాయి. దీన్ని మంచిగా చూసారా, రెండు గిన్నెలు తీసుకున్నాను. ఇది saggubiyyam, దీన్ని వడపోస్తున్నాను. ఇది బార్లీ అండి, దీన్ని కూడా వడపోస్తున్నాను. ఇవి రెండు కూడా మనకి వేస్ట్ కావు. ఈ రెండు కలిపి నేను అన్నం కూడా మిక్స్ చేసి పచ్చిమిర్చి ఉల్లిపాయ అన్నీ వేసి గ్రైండ్ చేసి వడలు ఎట్లా వేయాలో కూడా చూపిస్తాను. ఇవి రెండు చల్లారనిద్దాము, మనం మిక్సీ వేసుకుందాం. ఇవన్నీ వేసేస్తున్నాను. ఇందులో వన్ గ్లాస్ ఆఫ్ పెరుగు వేసి మిక్స్ చేస్తున్నాను. మెత్తగా అయింది. ఇంకొక గ్లాస్ ఆఫ్ పెరుగు వేస్తున్నాను. అంటే వన్ లీటర్ సగ్గు జావకి వన్ లీటర్ బార్లీ జావకి మనం పావు పావు లీటర్ పెరుగు తీసుకున్నాం. ఇది పూర్తిగా చల్లారింది. మనం కొలత తీసుకొని ఇందులో సగం, రెండు చూడటానికి ఒకలాగే ఉంటాయి కానీ టేస్ట్లు మాత్రం డిఫరెంట్గా ఉంటాయి. చూద్దాం ఇప్పుడే. సో this is our saggubiyyam సగ్గు జావతో మజ్జిగ. ఇది కొంచెం చిక్కగా ఉంటుంది, దీన్ని కావాలంటే మనం లూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది మన baril javaతోని అది. సో ఈ రెండు సరిపోవంటారా మనకి, ఏమంటారు సమ్మర్ని ఎదుర్కోవడానికి అద్భుతమైన ఔషధాలండి. సగ్గు జావలో అయితే విపరీతమైన ఎనర్జీ. మీకు గుర్తుందా చిన్నప్పుడు ఒంట్లో బాగాలేకపోతే సగ్గు జావ పోయండి అట్లా అనేవాళ్ళు, ఎందుకంటే అంత లాట్ ఆఫ్ ఎనర్జీ ఉంది, పొటాషియం ఉంది అండ్ జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది. బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయటంలో saggubiyyam చాలా మంచి పాత్ర పోషిస్తుంది. కాబట్టి మనం we should not miss this. And barley గురించి చెప్పనే అవసరం లేదు, rich of fibre, protein and everything, potassium, magnesium కూడా ఉంది ఇందులో. కాబట్టి దేన్ని మిస్ అవ్వద్దు, సమ్మర్ని అంతకంటే మిస్ అవ్వద్దు. ఆ ఎండ వస్తుందని కాదు, ఎండని రావటానికి మనం ఎంత ధైర్యంగా ఉన్నాము, ఎన్ని ఆయుధాలతోని ఉన్నాము అనేది ఇంపార్టెంట్. పొద్దున్న ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు ఇది తాగారు ఇంట్లో అందరూ అంటే సమ్మర్ కూల్గా వెళ్ళిపోతుంది. కాబట్టి stay tune to Sailaws Kitchen నాటుకోడి ఛానల్. ఇంకా ఈ సమ్మర్లో మీకు ఇంకా మరిన్ని ఏమంటారు హెల్త్ డ్రింక్స్ తీసుకొస్తాను, చలవ డ్రింక్స్ తీసుకొస్తాను. Thank you.